సీఎం గారికి మా ఆర్లగడ్డ ఎమ్మెల్యే గారికి నా యొక్క నమస్కారాలు ఇక్కడికి చేరు ప్రజలందరికీ నా యొక్క కృతజ్ఞతలు ఏమంటే విషయం ఏమంటే మేము నా నా పేరు అపర్ణ మా భర్త పేరు సావిత్రి ప్రసాద్ మా భర్త శిల్పకళా మందిరంలో చేస్తున్నాడు ఆయన ఏం చెప్పాడంటే ఆయన ఆర్టిస్ట్ కాబట్టి సీఎం గురించి మాట్లాడడానికి సీఎం గురించి మాట్లా అవకాశం ఇస్తుంది అని చెప్పారు మాకు ఒక చంటి బిడ్డ ఉంది మేమిద్దరం ఇట్లా అయినా మ్యారేజ్ చేసుకున్నాం కానీ ఈ అన్న పాలనలో ప్రభుత్వ పథకాలు అన్నీ మాకు అందాయి ప్రభుత్వ పథకాలు ప్రభుత్వ పథకాలు మాకు అందాయి జగనన్న పెన్షన్ కానీ పేదలకు పక్కా ఇల్లు కానీ మాకు ఒక మా గృహంకి వచ్చి నాతోనే ఎమ్మెల్యే గారు మాట్లాడుతుంటే మాకు స్థలం లేదు మాకు ఇండ్లు లేదంటే మీ విషయాన్ని పక్కన ఇండ్లు ఇస్తాం సార్ ఈ ఎన్నికలు అయిపోయిన తర్వాత మీకు మాకు మాకు ఒక ఇండ్లు గృహాన్ని ఏర్పాటు చేయాల్సిందిగా కోరుచున్నామని అడిగితే పక్కగా వచ్చి ఇరవై నాలుగు గంటల్లో ఇంటి దగ్గరకు వచ్చి వికలాంగులతో మాట్లాడి మేము వికలాంగులం అనుకోకుండా ఒక సకలాంగులని అని చెప్పేసి ఇక్కడ కూడా సార్ వాళ్ళు గేట్ ముందర నుండి రా రానియకపోతే అక్కడ సార్ వాళ్ళ పని అన్నా నమస్తే అన్నా నువ్వంటే నాకు ఎంతో పిచ్చో నాకు ఇంకా అన్న జగన్ అన్న నర నెరాల్లో ఇమిడిపోయిందన్న నేను ఒక వికలాంగుణ్ణి నా భార్య ఇప్పుడు మాట్లాడింది ఆమె కూడా వికలాంగుడే అన్నా వికలాంగు దగ్గర నేను ఎంతో కష్టపడి మిమ్మల్ని చూడాలా మిమ్మల్ని అసలు ఒక్కసారి కలసాలా అని ఫోటో దిగాలని నేను ఎంతో తాపత్రంతో పడి వచ్చినానన్నా నాది మిట్టపలే అన్న మేము ఇద్దరం చదువుకునేమన్నా మేము అన్ననే మేము టెట్టు కూడా క్వాలిఫై మాకు ఇద్దరం వికలాంగులమైనందుకు మాకు సరే మూడు వేలు మూడు వేలు ఆరు వేల రూపాయలు పింఛను అన్నా నువ్వు అంటే ఈ ఐదు సంవత్సరాలలో మూడు లక్షల యాభై వేల రూపాయలు మాకు అందింది అన్నా చాలా సంతోషం అన్నా ఇకపోతే అన్న మొన్న మీరు ఆలగడ్డకు వచ్చినప్పుడు నలభై ఐదు అడుగుల రెండు కటౌట్లు నేనే స్వయంగా పేసినానన్నా నేను వికలాంగు నైన కూడా దాని దగ్గర నా దగ్గర ఫోటోలు కూడా ఉన్నాయన్నా ఈ రాత్రి అంతా మేలుకాలని మేలుకొని మీకోసం నేను చిత్రాన్ని గీసుకొని స్వయంగా మీకు అందజేయాలని నేను వచ్చినానన్నా నా అభిమానానికి కాదనకుండా ఒక్కసారి నా నా ఆవేదనను ఒక్కసారి ఆలస్యం చేసి ఒక్క ఫోటో దిగితే చాలన్న నాకు అదే సంతోషం అన్న జగన్ అన్న అన్న నేను మిమిక్రీ మిమిక్రీ ఆర్టిస్ట్ కూడా నన్న ఒక్క డైలాగ్ చెప్తాను మీ మాట ఒక్క మాట మన పాలనలో కులం చూడం మతం చూడం పార్టీ చూడం రాజకీయాలు చూడం రాజకీయాలు ప్రతి ఒక్క పేదకి మంచి జరిగే కార్యక్రమం చేస్తాము అని చెప్పి ప్రతి ఒక్కరికి చెప్పండి అన్నస్తున్నాడు మంచి రోజులు వస్తున్నాయి అని చెప్పి ప్రతి తాతకు చెప్పండి మేమంతా మిమ్మల్ని సీఎం చేసుకోవడానికి మేము సిద్ధం మీరంతా సిద్ధమేనాడు పేరు పేరు చెప్పండి అన్నా అన్నా నా పేరు ప్రసాద్ అన్న సావిత్రి ప్రసాద్ మిఠఫుల్ అన్నా నాది థ్యాంక్ యూ ప్రసాద్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అన్న ఒక్క ఫోటో అన్నా హలో